అదే మహిమగల దేవుని సంఘం, అదే పరిశుద్ధమైన సంఘం, అదే ముడత డాగు మచ్చ కలంకము లేని ఏకైక సంఘం, దేవుడు కోరుకున్న సంఘం, దేవుడు పిలుచుకునే సంఘం, దేవుని విందులో చేర్చుకునే సంఘం అది.
ఆమేన్.
ఆ సంఖ్యలో మీరున్నారేమో చూసుకోండి.
ఆమేన్.
దేవుని సంఖ్యలో. ఒకవేళ పనుల వలన ఒకవేళ లోకానికి దగ్గర అయిపోతున్నావేమో, చిన్న చిన్నగా దేవుడికి దూరం అవుతున్నావు, లెక్క చూసుకో. మెనే మెనే టెకేలు ఫారసిన్. దేవుడు నీ భక్తిని ఒక రోజున త్రాసులో వేసి తూచే రోజు ఒకటి రాబోతుంది. ఆ రోజున నీ నా భక్తిని దేవుడు తూచబోతున్నాడు. తేల్తావో లేకపోతే ఆ కాటాలో నిలబడతావో చూసుకో.